జగనన్న ప్రేమకు ఆప్యాయతకు తాను బానిసనని అన్నారు మంత్రి ఆదిమూలపు సురేష్. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన ఏకైక వ్యక్తి సీఎం జగన్ అని తెలిపారు. ఎక్కడా అవినీతి లేకుండా నేరుగా ప్రజల ఖాతాల్లోకి నగదు జమ చేస్తున్న ఏకైక సీఎం జగన్ మాత్రమే అని కొనియాడారు. కొండేపి నియోజకవర్గం సింగరాయకొండ మండలం కేంద్రంలో సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి మూలపు ఆది సురేష్ ఈ విధంగా వ్యాఖ్యానించారు.
జగనన్న ప్రేమకు, జగనన్న ఆప్యాయతకు, జగనన్న అనురాగానికి, జగనన్న చూపిస్తున్నటువంటి మా దళిత వర్గాల, బడుగు బలహీన వర్గాల మీద అపారమైన ప్రేమకు మేమందరం బానిసలమని చెప్పుకునే సందర్భంగా సవినయంగా మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాం. ఈ అవకాశం, ఈ చక్కటి అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుని మీకు ఖచ్చితంగా అందుబాటులో ఉండే విధంగా పనిచేస్తామని చెప్పి కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ జగనన్నకు మళ్ళీ ఒక అవకాశం ఇవ్వన్నాము. ఒక చక్కటి మనిషి అమ్మ, యువకులు ఉత్సాహవంతులు, మేమందరం చూసాము, ఆయనతో పాటు నడిచాము. అర్థం చేసుకునే వ్యక్తి, మాట మీద నిలబడే వ్యక్తి, అవినీతి రహితంగా ఎక్కడ కూడా అవినీతి లేదు. రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు మీ అకౌంట్ టప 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 బట్ట నొక్కితే డబ్బులు పడ్డాయి. ఇంక డబ్బులు దోచేవాళ్ళు ఎక్కడమ్మా? అలసత్వం లేకుండా జవాబుదారితనంతో మీకు పనిచేస్తామని చెప్పి మరొక్కసారి మీ అందరికీ మనవి చేసుకుంటూ జగనన్న మరొక్కసారి అవకాశం ఇద్దాం. జగనన్నే మా నమ్మకం, జగనన్నే మా భవిష్యత్ అని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి ఈ రోజు ఒక మాట మీద ఒక తాట మీద వస్తున్న మరి పరిస్థితుల్లో కొండేపి నియోజకవర్గం నుంచి కూడా ఆ.